హలో అండి. నరసింహుడు హిరణ్యకశిపుని అహంకారాన్ని ఎలా నాశనం చేశాడో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. హిరణ్యకశిపుడు మహాశక్తివంతమైన అసురరాజు. బ్రహ్మదేవుని నుంచి వరప్రాప్తి పొందిన తర్వాత తాను అమరుడనని అనుకున్నాడు. అతని మరణం మానవుడి చేతైనా మృగం చేతైనా జరగకూడదు. రాత్రి కానీ పగలు కానీ చావకూడదు. లోపల కానీ బయట కానీ చావకూడదు. భూమిపై కానీ ఆకాశంలో కానీ చావకూడదు. ఏ ఆయుధంతో కూడా చావకూడదు. ఈ వరంతో అహంకారంతో మునిగిపోయిన హిరణ్యకశిపుడు తానే దేవుడనని ప్రకటించుకున్నాడు. దేశవ్యాప్తంగా విష్ణువు ఆరాధనను నిషేధించాడు. కానీ అతని కుమారుడు ప్రహ్లాదుడు మాత్రం ఓం నమో నారాయణ అని నిరంతరం జపిస్తూ భక్తిలో నిలిచిపోయాడు. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని భక్తిని భంగం చేసేందుకు పలు ప్రయత్నాలు చేశాడు. అతన్ని నిప్పుల్లో పడేశాడు, విషమిచ్చాడు, కొండపై నుంచి తోసేశాడు, ఏనుగులతో తొక్కించాడు. కానీ ప్రతిసారి ప్రహ్లాదుడు విష్ణు కృపతో సురక్షితంగా బయటపడ్డాడు. హిరణ్యకశిపుడు చివరికి ప్రశ్నించాడు, నీ విష్ణువు ఎక్కడ ఉంటాడు? ఈ స్తంభంలో ఉన్నాడా అని. ప్రహ్లాదుడు ధైర్యంగా సమాధానమిచ్చాడు, అవును, ఆయన ఎక్కడైనా ఉండవచ్చు అని. హిరణ్యకశిపుడు కోపంతో ఆ స్తంభాన్ని గుద్దిన వెంటనే విశ్వం వణికిపోయింది. స్తంభం భయంకరమైన గర్జనతో చీలిపోయింది. ఆ చీలిక నుంచి నరసింహుడు అర్ధమృగం అర్ధమానవుడిగా వెలువడాడు. సాయంకాలం, రాత్రి కూడా కాదు, పగలు కూడా కాదు, అతన్ని మొడిముడి వద్ద లాగి లోపల కూడా కాదు, బయట కూడా కాదు, తన ఒడిలో పెట్టి భూమిపై కాదు, ఆకాశంలో కాదు, తన పదునైన దెబ్బతినని గోళ్లతో ఛేదించాడు. ఏ ఆయుధం కూడా కాదు. హిరణ్యకశిపుడు దేవతలను ఓడించానని గర్వించిన అసురుడు ఒక్క క్షణంలో నాశనమయ్యాడు.